డాక్టర్ డాక్టర్ సంబంధించిన డాక్టర్ పై చర్యలు వెంటనే తీసుకోవాలి. సంబంధించిన డాక్టర్ పై చర్యలు వెంటనే తీసుకోవాలి. బోడ పద్మను హత్య చేసిన డాక్టర్ పై చర్యలు వెంటనే తీసుకోవాలి. బోడ పద్మను హత్య చేసిన డాక్టర్ పై చర్యలు వెంటనే తీసుకోవాలి. బోడ సమగ్ర విచారణ జరిపించాలి. జరిపించాలి, జరిపించాలి, జరిపించాలి. ఈ హాస్పిటల్ పై సమగ్ర విచారణ జరిపించాలి, జరిపించాలి. హాస్పిటల్ పై సమగ్ర విచారణ జరిపించాలి, జరిపించాలి. హాస్పిటల్ పై సమగ్ర విచారణ జరిపించాలి, జరిపించాలి. న్యాయం చేయాలి బోడ పద్మ కుటుంబానికి.
నేను ఉదయం చెకప్ చేయించుకుందామని వచ్చాము. అయితే బీపీ ఎక్కువ ఉంది, సిజరింగ్ చేయాలి, ఏముందని నేను చూసుకుంటా. పిల్లలకి ఎయిట్ ఎయిట్ మంత్స్లోనే బీపీ ఎక్కువ ఉంది, నేను చేస్తాను, పిల్లలు జనరల్ హాస్పిటల్లో వేసుకోండి అని చెప్పారు సార్. అది నైట్ సిక్స్ థర్టీకి ఆపరేషన్ చేశారు. చేస్తే నైట్ ఏదో ప్రాబ్లం ఉందని దాచిపెట్టారు నా దగ్గర, అది చెప్పలేదు నాకు. మా చేశారు పిల్లలు పిల్లలు నేను నా స్తోమత అంత లేదు, ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకెళ్ళలేదు, గవర్నమెంట్ హాస్పిటల్లో వేశాను సార్. వేసిన తర్వాత మళ్ళీ వస్తే స్ప్రో రాలేదు, నైట్ మొత్తం స్ప్రో రాలేదు రాలేదు. పొద్దున్న లేవగానే కొంచెం చాయ్ తాగింది సార్. చాయ్ తాగేసి చాయ్ తాగి ఇక చాయ్ తాగినప్పటి నుంచి కడుపులో మొత్తం పెయిన్ వస్తుంది, ఆ ఒకసారి అడిగిరా అని చెప్తే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. నేను వాళ్ళ అక్క ఇద్దరం వెళ్ళాము. వెళ్తే ఏం కాదు, నేను నేను మొత్తం నేనే చూసుకుంటాను, బాగానే ఉంది. ఆ గ్యాస్ పొట్ట ఉబ్బింది సార్, బాగా పొట్ట బాగా ఉబ్బితే ఆ ఏం చెప్పిందంటే పొట్ట ఉబ్బుతుంది సార్, మరి వేరే ఖమ్మమైనా ఎక్కడైనా తీసుకెళ్ళమా ఏంటిది అంటే, లేదు మొత్తం లేదు పర్లేదు నేను చూసుకుంటాను తగ్గిపోతుంది. నేను ఒకటికి రెండు సార్లు మూడు సార్లు వెళ్ళి అడుగుతూనే ఉన్నాను సార్ డౌట్ వచ్చి. అయినా తీరా సీరియస్ కండిషన్ వచ్చే వరకు నాకు ఏం చెప్పలేదు సార్ ఆయన. ఇప్పుడు కూడా వెళ్ళి ఈ పరిస్థితి అని డాక్టర్ నాతో చెప్పలేదు. అదే సార్ నాకు.
నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు పద్మ అనే పేషెంట్ కాంపెల్లి, రెండో ప్రెగ్నెన్సీ, మొదటి పాప నార్మల్ డెలివరీ. అయితే ఇది రెండో ప్రెగ్నెన్సీ ట్విన్స్ తోటి, అంటే కవల పిల్లలతోటి. తర్వాత కడుపులో నీరు ఉండటం వల్ల, సివియర్ బీపీ ఉండటం వల్ల మధ్యాహ్నం వచ్చిండ్రు. అయితే అప్పుడు వాళ్ళకి చెప్పినాను విషయం అంతా. దాంట్లో పేషెంట్కు ఫిట్స్ వచ్చే అవకాశం ఆపరేషన్ టైంలో అయినా ముందైనా తర్వాతనైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంత సీరియస్ రెండు వందల దాకా బీపీ ఉన్నది కాబట్టి ఎప్పుడైనా సీరియస్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పినాను. వాళ్ళు ఆ సీరియస్నెస్కు ఒప్పుకున్నారు. కానీ వాళ్ళ పేరెంట్స్ రావటానికి టైం ఎక్కువ పట్టింది. అయితే సిక్స్ ఓ క్లాక్ వరకు వాళ్ళ పేరెంట్స్ కొంతమంది వచ్చిండ్రు. తర్వాత మాకు అనస్థెటిస్ట్ కూడా అవైలబిలిటీ నిన్న సండే చేయబట్టి దొరకలేదు కొద్దిగా అది ఇది మొత్తం సిక్స్ ఓ క్లాక్ వరకు సర్జరీ స్టార్ట్ చేసినాం. సర్జరీ చేసే ముందు కూడా వాళ్ళకి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన కాబట్టి వాళ్ళు అన్నిటికీ అంగీకరించిన తర్వాతనే సర్జరీ చేయటం జరిగింది. సర్జరీ ఏం లేదు, దానికి సిజేరియన్ సెక్షన్ చేసినాం. దాంట్లో చేస్తున్నప్పుడే లోపల నీరు అనేది బాగా ఎక్కువనే ఉన్నదని తెలిసిపోయింది. తర్వాత బ్లీడింగ్ కాకుండా దానికి సంబంధించిన అన్ని రకాలటువంటి చర్యలు తీసుకొని బ్లీడింగ్ కాకుండా ఏం లాస్ రాకుండా పేషెంట్ కంఫర్టబుల్గా ఉండేటట్టు చేసి వార్డులకు షిఫ్ట్ చేసి ఆక్సిజన్ అన్నీ పెట్టినాం. కానీ కాంప్లికేషన్ అనేది ఈ ఎక్లాంప్సియా వల్ల, అంటే ఈ బీపీ ఉండటం వల్ల వచ్చేటువంటి ఇబ్బంది శరీరంలో ఉండి సడన్గా రావటం వల్ల ఆమెకు ఆ రోజు నుంచి, అంటే నిన్నటి నుంచి కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతున్న కేసు సడన్గా ఈరోజు మధ్యాహ్నం నుంచి కొద్దిగా ఇంప్రూవ్ కాలేదు. నిన్న యూరిన్ అవుట్పుట్ అంతా కార్డియాక్ అంతా బాగానే ఉంది. ఇంత లోపల ఫిజిషియన్స్ వాళ్ళని కూడా కన్సల్ట్ చేసిన వాళ్ళంతా కూడా మంచిగానే ఉందనే ఉద్దేశం చెప్పిండ్రు. పారామీటర్స్, టెస్ట్లు, ల్యాబ్లు అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు అనుకున్నాం. కానీ అనుకోకుండా సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ కార్డియాక్ అరెస్ట్ వచ్చింది. సరే, కార్డియాక్ అరెస్ట్ వచ్చిందని రివైవ్ చేయడానికి చే తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ తీసుకున్నా కూడా రివైవ్ చేయలేకపోయినాం. ఇదేంటంటే మెయిన్గా ఈ ఎక్లాంప్సియా ఉండటం వల్ల, ఎక్లాంప్సియా రావటం వల్ల, తర్వాత ఎక్లాంప్సియా అంటే కన్వల్షన్స్, ఫిట్స్ రావటం వల్ల పేషెంట్ కార్డియాక్ అరెస్ట్లకు పోయి ఇబ్బంది అయిందని తెలుస్తున్నది. అదే విషయం వాళ్ళ పేరెంట్స్కి చెప్పి.